ఎనిమిదో తారీఖున జరగబోయే మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విజయ్ గారు, స్వరూపరాణి గారు, ఆరు సంఘాల ప్రతినిధులు అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఎందుకంటే స్వరూపరాణి గారు, విజయ్ గారు రాగానే మా స్వార్థం కూడా ఉంది. ఎందుకంటే కృష్ణా మిల్క్ నన్ను ఆరు దశాబ్దాలుగా అంటే మహిళలు పాలు తీయటం, ఆడవాళ్ళు గతంలో మీ అందరికీ తెలుసు, మన కన్న తల్లులు ఎంతో కష్టపడి పేడకళ్ళు తీసి పాలు తీసి ఆ పాలతో పిల్లలు చదువుకుని పాల డబ్బులతో బట్టలు కొనుక్కున్నా, పిల్లలు చదివించుకున్నా, ఏం చేసినా ఆ రోజు నుంచి ఈ రోజు ఈ రోజు వరకు కూడా ఆ మహిళలు కుటుంబ జీవనాన్ని గడిపించడంలో ప్రధాన భాగమైనటువంటి పాల సంస్థ. అలాగే వినియోగదారులైనా సరే పొద్దున్నే పాల ప్యాకెట్తో కాఫీ అయినా టీ అయినా ఏదైనా కాయాల్సిందే. పూర్తిగా దీంట్లో మా స్వార్థం కూడా ఉంది కాబట్టి సో చాలా సంతోషం. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆడవాడు ఆది పరాశక్తి అంటారు. అంటే నిజంగా ఇందాక పాటలు పాడుతుంటే వాస్తవం, కన్న తల్లి అంతకంటే గొప్ప పదం, అంతకంటే మధురమైంది. తను ప్రతి క్షణం బాధను అనుభవించినా, జీవితం ఏమవుతుందో అని తెలిసినా ఎదటి వాళ్ళ సుఖం కోసం, అది భర్త అయినా పిల్లలైనా తన కుటుంబాని కోసమైనా, జీవితంలో తనలో ఉన్నటువంటి అన్ని ఆలోచనలు కూడా ఎదర కుటుంబ శ్రేయస్సు కోసం పాటుపడే మహిళలంటే మీది పురాతన పురాణాల్లో అయినా సరే గతం నుంచి ఈ రోజు వరకు స్వాతంత్రం సంపాదించిన గాంధీజీ గారు ఏమిటుండా, నెహ్రూ గారు ఏమిటుండా, ఇందిరాగాంధీ ఉండా, ఎవరెమిటుండా సరే, అది కృష్ణుడైనా రాముడైనా భీముడై ఎవరైనా సరే, కష్టాలైనా ఒక సమాజానికి ఒక మెసేజ్ అయినా ఇచ్చింది ఖచ్చితంగా మహిళలే. ఈరోజు కూడా కాకపోతే ఎప్పటికప్పుడు పురాతనమైనటువంటి అప్డేట్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళ విజయ్ గారు చెప్పారు ఇందాక, సంవత్సరానికి వంద మంది దాకా కంప్యూటర్స్ కానీ, అలాగే టైలరింగ్ కానీ, ప్రతి కూడా ఫ్యాషన్ డిజైనర్స్ కానీ చాలామందికి మేము ప్రోత్సాహం ఇస్తున్నామని చాలా సంతోషం. అంటే వన్ ఆఫ్ the part నేను చాలామందిని చూస్తా, ఏ కుటుంబంలో అయినా సరే ఒక భర్త ఒక మగవాడి విజయం వెనక ఆడవాళ్ళు ఉంటారు. అది ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా సరే ఖచ్చితంగా ఆ రకంగా ఉండటం వల్లనే ఈ ప్రపంచంలో ఈ రకమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉందా అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇంకా అంటే నేను ఇవాళ ఈనాడు పేపర్లో అనుకోండి, ఇవాళ పేపర్లో చూసా క్యాప్షన్ ఎక్కడ చూశాను నేను ఖచ్చితంగా. అంటే ఇవాళ నేను ఖచ్చితంగా నేను కూడా అబ్జర్వ్ చేసిన దాంట్లో మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు వ్యాపారంలో చాలా మెలకుగా చాలా చాకచక్యంగా వెళతా ఉంటారు. కానీ ఒక ఒక టైమ్ ఆఫ్ పీరియడ్లో ఆగిపోవడం జరుగుతుంది. అంటే సక్సెస్ అనేది ఎక్కడో ఎందుకోసం కొంచెం ఆగిపోతూ ఉంటారు. కానీ ఆ ప్రయాణాన్ని ఇంకా ముందుకు సాగించి ఇవాళ పరిశ్రమలో అవ్వచ్చు, రాజకీయాల్లో అవ్వచ్చు, దేంట్లో అయినా సరే, ఇవాళ ఏ వ్యాపారాల్లో అయినా ప్రతి దాంట్లో కూడా మహిళల యొక్క పాత్ర అన్నిటిలో కూడా మహిళల పాత్ర పూర్తిగా ఉంది. దాంట్లో ఇవాళ సమానత్వం సమానత్వం కాదు, మహిళల పాత్ర ఎక్కువ. నేను మనస్ఫూర్తిగా చెబుతున్న మాట మాట వాస్తవంగా అబ్జర్వేషన్లో కూడా మహిళల పాత్రే ఎక్కువ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మీరందరూ కూడా అంటే మనం ఎక్కడో ఏంటంటే కొంతమంది ఇని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాం, పిల్లలు కూడా ఇది ఇని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాం, అది తప్పు. We do something. బాగా పైకి వచ్చిన వాళ్ళని చూడాలి, మనం ఏం చేయాలో చేయాలి, ఎందుకు చేయకూడదో రావాలి. ఖచ్చితంగా ఏది కూడా ఏది కూడా అసాధ్యం కాదు, ఎనీథింగ్ is possible. దాంట్లో ఖచ్చితంగా మనం ఎంత కష్టపడితే అంత ఫ్రూట్ ఉంటుంది. అసలు ఏది కూడా అసాధ్యం అని నేను అనుకోను. డబ్బుతోనో తెలివితేటలో ఎక్కడి నుంచో రావు, ఏది ఎక్కడి నుంచో రాదు, సృష్టిస్తే వస్తుంది అది ఏదైనా సరే తెలివితేటలో. పిల్లలు కూడా మన పిల్లలైనా మనం చిన్నప్పటి నుంచి ఇందాక మేడం కూడా చెప్పారు, ఎస్ మనం సక్సెస్ఫుల్ స్టోరీస్ చదవాలి, సక్సెస్ఫుల్ స్టోరీస్ తెలుసుకోవాలి, ఫెయిల్యూర్స్లో నుంచి సక్సెస్ ఎట్టా వస్తుందో చూడాలి. ఆ సక్సెస్ అయిన జీవితాలను మనం ముందుకు తీసుకుని, నేను నాకు ఒక సెంట్రల్ మినిస్టర్ చేసిన ఆయన ఒక ఆయన చెప్పారు, ఏడో తరగతి చదువుకునేటప్పుడు నేను కేంద్ర మంత్రిని అవ్వాలని నేను పిల్లలకి చెబుతున్నా, కేంద్ర మంత్రి అవ్వాలని అనుకునేవాడు కౌరు సాంబశివరావు చెప్పాడు. ఏడో తరగతి చదువుతా నేను కేంద్ర మంత్రి అవుతాను, బడిలో బోర్డు స్కూల్కి వెళ్తా అనుకునేవాడు అంట. అయ్యాడు, ఆయన ఇంజనీరింగ్ చదివాడు, కాంట్రాక్టర్ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు, ఎంపీ అయ్యాడు, కేంద్ర మంత్రి అయ్యాడు. అంటే ఎనీథింగ్ is possible, but ఆ ambition is the more important. మన పిల్లలకైనా మనమైనా సరే ఆ దిశగా ప్రయాణం చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుద్ది, దాంట్లో సందేహం లేదు. పైన మేడం చెబుతున్నారు, ఒక ప్రోగ్రాంకి వెళ్తే పిల్లలకి అరవై డెబ్బై వేలు వస్తే దానికి మించిన ఆనందం ఏం లేదని. వాస్తవం అది, మనం చేయగలిగితే. కాకపోతే బట్ అది అక్కడితో ఆగకూడదు. అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఆరు లక్షలు ఎట్ట సంపాదించాలో ఆలోచించాలి. దానికి చాలా మార్గాలు మన దగ్గర ఉన్నాయి. Thank you అండి. నేను కూడా యాక్చువల్గా ఏంటంటే మీరు అంటే నా ఉద్దేశం కొంతమంది చాలామంది మేధావులు పోరాటం తెలిసిన మీకు సంఘాల్లో ఉండాళ్ళు కూడా కొన్ని చోట్ల మౌనం వహిస్తున్నాం. మంచివాడి మౌనం కూడా ప్రమాదం. ఖచ్చితంగా సమాజంలో అన్యాయం జరిగేటప్పుడైనా అది ఎనీ స్టేజ్, అది పొలిటికల్ అవ్వచ్చు, అఫీషియల్ అవ్వచ్చు, ఎక్కడైనా ఏదైనా ఆ అన్యాయం జరిగేటప్పుడు ప్రతి మహిళ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి పోరాడాలి. చాలామంది ఈ స్వరూపరాణి గారు చాలామంది నిజంగా వితౌట్ ఏజ్ పర్మిషన్ మీరందరూ కూడా చాలామంది ఒక ఇన్స్పిరేషనబుల్గా మీరందరూ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ జనరేషన్ కూడా రావాలి. నాకెందుకులే, నేను రోడ్డు మీదకి వెళ్తే ఎవరో ఏదో అనుకుంటారులే, ఇది నాకు అవసరం లేదులే అని అనుకుంటాం అనేది చాలా అమాయకత్వం. ఖచ్చితంగా ఆ రకంగా మనం బెస్ట్ సొసైటీని ప్రశ్నించే తత్వం రావాలి. ఎప్పుడైనా ఎవళ్ళమైనా సరే ప్రశ్నించే తత్వానికి మనం ప్రశ్నించడానికి మొహమాట పడ్డాము అంటే అది నథింగ్. ఖచ్చితంగా ప్రశ్నించే తత్వం, ఎవరినైనా ఏదైనా ప్రశ్నించే తత్వం మనలో ఉండాలి. దానికి ఎక్కడా అధైర్యపడకుండా ఉండాలి. మనం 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 మన కాన్ఫిడెన్స్, మన సెల్ఫ్ కాన్ఫిడెన్సే మనకు మోర్ ఇంపార్టెంట్. దాని అది ఉన్నప్పుడు మన ఎవరు ఏమీ చేయలేరు. సో ఇది చాలా సంతోషం. మీ అందరూ కూడా చాలా టీచర్స్ కానీ రకరకాల ప్రొఫెషన్స్లో ఉండాలి వచ్చారు. ఇక ఖచ్చితంగా మనం అనుకునే మాటల్లో ఒకటైనా ఒకరికైనా ఉపయోగపడగలిగితే దానికి మించినటువంటి చాలా సంతోషం ఎక్కడా ఉండదు. నాకు ఆ నమ్మకం ఉంది, ఈ రాష్ట్రంలో ఈ మహిళలు చాలా అభివృద్ధి పదంలో అన్నిటిలో కూడా చాలా నాకు, ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను, మా దగ్గర బిజినెస్ చేస్తా, మా డైరీలో ఒక నాలుగు ఐదు వేల మంది ఉంటారు. ఒక షాప్లో వాళ్ళు కానీ ఎవరైనా కానీ పొద్దునుంచి రెండు మూడు గంటలు నేను ఇప్పుడు కూడా చూసా, డెబ్భై ఎనభై సంవత్సరాల వయసులో పిల్లలు ఎంత పొజిషన్లో ఉండా వాళ్ళు వెళ్ళి పాల ప్యాకెట్లు పొద్దున్న రెండు మూడు గంటలు అమ్మేవాళ్ళు. లేకపోతే ఇళ్ళకెళ్ళి నేను చూసి కొంచెంమంది ఒక లాయర్ తల్లిని ఎనభై సంవత్సరాల వయసు వన్ టౌన్లో ఇప్పుడు ఇళ్ళకెళ్ళి పాల ప్యాకెట్ వేస్తుంది. అంటే ఏంటంటే ఎస్ పిల్లల పొజిషన్లో ఉన్నా సరే నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నా పని నేను చేయటంలో it's proud. ఆ రకమైనటువంటి మనోధైర్యం, మనం చేసే పని మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకు గౌరవం, ఆ రకంగా మనం ఎక్కడా కూడా సిగ్గుపడకుండా ప్రయాణం చేసే దిశగా మనం ప్రయాణం చేయాలి. Thank you very much madam. మీకు ఈ సందర్భంగా మీతో మాట్లాడే నాలుగు మాటలు మాట్లాడేందుకు thank you very much అండి.